బండసాలెండ ఎడ్ తోజా ఉండ అవు బండసాలెం దుర్గా పరమేశ్వరి ఫ్రెండ్స్ క్లబ్ దాదా కూ అజనె అజన బేత శబ్ద ఉండు ఆ ఇని కణగా దుర్గా పరమేశ్వరి ఫ్రెండ్స్ క్లబ్ రెజిస్టర్డ్ సంఘటన ఉండ ఆటిద అజన ముఖేనవది నమ్మ చూకులకి ఇని మూల హిరీ నగలు ಅನ್ನ ಕಿರಿಯ ಎಲ್ಲೆಲ್ಲಿ ಚೌಕಲೆಗಲ ಒಂದೇ ತ ಬಗ್ಗೆ ಒಂದು ಪೊಲಬು ಕೊರಡು ಪಂಪಿಂಚಿತನ ಉದ್ದೇಶ ಏನಂತಿತ್ತಿನ ಈ ಸಂಘಟನೆ ನಿಜವಾದ ಒಂದು ಅಭಿಮಾನದ ಸಂಘಟನೆ ಅಂತ ಈ ಪುರತು ಏನು ಬಾರಿ ಖುಷಿ ಪಡುತ್ತೆ ನೆಲ ತಪ್ಪೆನ ಕೆದ